బిస్మిల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రెహమానిర్ రహీం. శాపగ్రస్తుడైన సైతాను బారి నుంచి సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క రక్షణని, అల్లాహ్ యొక్క సహాయాన్ని, రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమీన్. అల్లా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారి పైన శాంతి సుఖాలు కురిపించండి వల్ల. ఆమీన్. ఖురాన్లో ఉన్నటువంటి 29వ సూరా అల్ అన్కబూత్ అనే ఈ యొక్క సూరాని, అరబ్బీలో ఉన్నటువంటి ఈ యొక్క సూరాని ఉన్నది ఉన్నట్లుగా తెలుగులో చదువుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాము. ఈ యొక్క సూరా మక్కాలో అవతరించింది. దీంట్లో 69 ఆయతులు లేదా వాక్యాలు ఉన్నాయి. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లా పేరుతో ప్రారంభం. మొదటి వాక్యం నుంచి అలిఫ్ లా మీమ్. మేము విశ్వసించాము అని చెప్పినంత మాత్రాన తాము ఇట్టే వదిలివేయబడతామని, తాము పరీక్షింపబడమని ప్రజలు అనుకుంటున్నారా? వారి పూర్వీకులను కూడా మేము బాగా పరీక్షించాము. వీరిలో సత్యవంతులెవరో అసత్యవాదులెవరో నిశ్చయంగా అల్లా తెలుసుకుంటాడు. దుష్కార్యాలకు పాల్పడేవారు మా అదుపు నుండి తప్పించుకొని పోగలమని భావిస్తున్నారా ఏమిటి? ఎటువంటి చెడ్డ తీర్మానాలు చేసుకుంటున్నారు వీరు? అల్లాను కలుసుకోవాలని ఆశిస్తున్న వారెవరైనా సరే అల్లా నిర్ధారించిన ఆ గడియ తప్పక రానున్నది అని వారు గ్రహించాలి. ఆయన అంతా వినేవాడు, అన్నీ తెలిసినవాడు. సాధన చేసే ప్రతి ఒక్కడు తన స్వయం కోసమే సాధన చేస్తున్నాడు. నిజంగా అల్లా లోకవాసుల అక్కర లేనివాడు. ఎవరైతే విశ్వసించి సున్నత్ ప్రకారం మంచి పనులు చేస్తారో వారి నుంచి మేము వారి పాపాలను దూరం చేస్తాము. వారు చేసిన సత్కర్మలకు గాను వారికి అత్యుత్తమ ప్రతిఫలం కూడా ఇస్తాము. తన తల్లిదండ్రుల ఎడల ఉత్తమంగా మెలగాలి అని మేము మానవునికి తాకీదు చేశాము. అయితే వారు గనక నీకు తెలియని వాటిని నాకు సాటి కల్పించమని నీపై ఒత్తిడి గనక తీసుకువస్తే అప్పుడు వారి మాట వినకు. మీరంతా నా వద్దకే మరలి రావలసి ఉంది. అప్పుడు